Rohini Karthi వస్తున్న సకాలంలో రైతులకు జీలుగా జనుము విత్తనాలను అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి ఆరోపించారు. మండలానికి రెండు వందల బస్తాలు వస్తే రైతులకు ఏ మూలకు సరిపోతాయని ఆయన ప్రశ్నించారు. ముందస్తు సమాచారం లేకుండా విత్తనాలు పంపిణీ చేస్తున్నారని, దీంతో చివరి గ్రామాల రైతులకు అందడం లేదని వాపోయారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో జీలుగ విత్తనాల కోసం రైతులు రైతు వేదిక వద్ద రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. రైతులకు మద్దతుగా మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి ఆందోళనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదకొండు వందల రూపాయలకు విక్రయించిన పచ్చిరొట్టె ధరలను నేడు ఇరవై రెండు వందల రూపాయల వరకు పెంచడం రైతులపై భారం మోపడమే అవుతుందన్నారు. రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు అందించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. ఎరువులు విత్తనాల కోసమే కాదు, చివరకు జీలుగా జనుము విత్తనాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి రావడం దురదృష్టకరమన్నారు. విషయం తెలుసుకున్న మండల వ్యవసాయ అధికారి మోహన్ అక్కడికి చేరుకొని రైతులను సముదాయించే ప్రయత్నం చేయగా రైతులు ఆయనను నిలదీశారు. రైతులకు సరిపడే విత్తనాలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. రెండు రోజుల్లో అందరికీ విత్తనాలు అందిస్తామని ఆయన హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు. కాగా విత్తనాలు అందని రైతులకు ముందస్తుగా టోకెన్లు అందించారు.
రైతులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. రుణమా రుణమాఫీ ఇష్యూ కావచ్చు, తర్వాత రైతు భరోసా ఇష్యూ కావచ్చు, వాటిలో కూడా విఫలమైపోయింది. రోహిణి వచ్చిందంటే రైతులకు జనుము జీలుగు విత్తనాలు చాలా ముఖ్యమైనది. మన వరి సాగు చేసే రైతులు ముందస్తుగా జనుము జీలుగు పచ్చిరొట్టె విత్తనాలు చల్లుకుంటే ఆ పచ్చిరొట్టె కొద్దిగా దున్నుకుంటే లగో లగొస్తుంది, లాభం భూసారం పెరుగుతుందని చెప్పి రైతులు భావిస్తుంటారు. కాబట్టి రోహిణి వచ్చింది వస్తుంది, వచ్చినప్పటికి కూడా ఈ విత్తనాలు వస్తలేవు. నిన్న కానీ ఈ రోజు కానీ కేవలం నూరు నూట యాభై బ్యాగులు మాత్రమే తోటకు వచ్చినాయి. రైతులు ఇబ్బంది పడుతున్నారు. దూర ప్రాంతం రైతులు ఇక్కడ చేరుకున్న వరకల్నే విత్తనాలు అయిపోతున్నాయి. ఇది చాలా దారుణం. ఇది గత సంవత్సరం గత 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 టీఆర్ఎస్ పార్టీ హయాంలో పదకొండు వందల రూపాయలు ఉన్న బ్యాగు ఈసారి ఇరవై ఒకటి ఇరవై రెండు వందలకు వచ్చింది బ్యాగు జనుము జీలుగు విత్తనాలు. అయినప్పటికీ కూడా రైతులకు అందుబాటులో లేదు. వాస్తవానికి ముందు చూపు లేదు కాబట్టి రైతులు బాధపడుతున్న సందర్భం కనబడుతుంది. ఈ రోజు కూడా తొగుటలో నూట అరవై బ్యాగులు వచ్చి నూట అరవై బ్యాగులకు ఐదు వందల మంది రైతులు వచ్చిర్రు. రైతులు రైతులకు రాగానే విత్తనాలు అందించకపోవడం బాధపడుతున్నారు.